మొన్న పటానన్న ఫోన్ చేసి ఆదివారం మీ వదిన పుట్టింటికి పోతాదిరా, మొన్న సిట్టింగ్ చేద్దాము అన్నాడు. ఒకసారి ఫోన్ చేద్దాం, మర్చిపోయినాడు మంచి.
ఎందుకురా అప్పించినోళ్ళే కనీసాలు ఫోన్ చేస్తున్నావు నాకు?
హలో,
నా పటానన్నా,
చెప్పురా రే.
నా మా వదిన ఆదివారం ఊరికి పోతుందంటే కదా, పోయిందన్నా?
పోయింది.
మరి ఎట్టన్నా, ఏమన్నా సిట్టింగ్ చేద్దామన్నా?
రే నా దగ్గర వెయ్యి రూపాయలు మాత్రమే ఉన్నాయిరా.
వెయ్యిందా? సర్లే, నీ వెయ్యితో వచ్చేసి నాటుకోడి తెచ్చుకుందాం, నా వెయ్యితో వచ్చేసి మందు తెచ్చుకుందాం. సర్లే, నీ వెయ్యితో వచ్చేసి నాటుకోడి తెచ్చుకుందాం, నా వెయ్యితో వచ్చేసి మందు తెచ్చుకుందాం.
ఫోన్ పే లేదు.
ఫోన్ పే లేదా? క్యాషేనా? సర్లేనా, నేనే వచ్చా ఇచ్చేనా.
సర్రా అయితే తీసుకుదురా రా.
సిగ్గుండా అన్న ఏమన్నా? సిగ్గు కూడా లేదా?
పటానన్న రెడీగా ఉన్నాడు, ఆ వెయ్యి లెక్క ఇప్పించుకొని పోతే. నా పటానన్నా, నువ్వు అర్జెంటుగా వెయ్యి రూపాయలు లెక్క ఇచ్చే, ఆ నాటుకోడి తీసుకొని వచ్చా, సిట్టింగ్ చేద్దామన్నా.
ఇంగాడ వెయ్యిరా, కొంప కొల్లేరైంది.
ఏ ఏం జరిగిందన్నా?
అటు చూడు.
పోనీ పోనీ ఈడే ఆపు.
ఏంది సౌండ్? ఈమె ఏంది అమ్మగారింటికి పోతే వారాలు వారాలు రాదు, వద్దన పోయింది అప్పుడే వచ్చింది. ఏందో జరిగినట్టుంది. మే ఏంది చెప్పులు గాడి వేసుకోకుండా ఆటోల నుంచి దిగుతున్నావు, ఏమైంది?
మా అమ్మ నాన్నతో గొడవ పడి వచ్చిన ఆటో బడిగా వెయ్యి రూపాయలు ఇచ్చి పంపి.
పద్దాన్ని లేచిన వాళ్ళ నుంచి నాతో కొంపలో కొట్టాడి చచ్చావు. ఆడ నిమ్మలంగా ఉండేవాళ్ళు వాళ్ళ దగ్గర కూడా వాళ్ళతో కూడా కొట్టాడి తెచ్చినావా? ఆటో బాడికి వెయ్యి రూపాయలు ఏంది మే?
సింహాదిపురం నుంచి పులివెందులకు వస్తే వెయ్యి రూపాయలు కాదా?
సింహాద్రిపురం నుంచి ఆటోలో పులివెందులకు రావాల్సినంత అవసరం ఏముంది? ఆధార్ కార్డు చూపిస్తే బస్సులో ఫ్రీగా పిలుచుకొని వచ్చారు కదా.
ఏ ఆధార్ కార్డులో నా మొహం అందంగా లేదు.
నాకు అసలు ఆధార్ కార్డే లేదు.
మే ఆధార్ కార్డు చూపించడం ఇష్టం లేకపోతే యాభై రూపాయలు ఛార్జ్ ఇచ్చి రావచ్చు కదా.
ఓపిక లేక ఆటోలో వచ్చిన మర్యాద వానికి ఇచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చి పంపి.
ఎవడైనా చచ్చిపోతే శవం ముంగట డ్యాన్స్ వేస్తారు కదా రాధిక.
ఉండేదే వెయ్యి రూపాయలు, ఆ వెయ్యి రూపాయలు ఏందో డిన్నర్ పెట్టుకుందాం అనుకున్నా, కొంప నాశనం చేసి కదా మే. ఓ కొంపలకు వా చలో.
బా.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్.
అన్నా అన్నా నా చూసావా?
చింపంజనాయల, ఆ రోజు పొలంలో ఆడిదెవరితో చూపించావు. అప్పటి నుంచి నా లైఫ్ రివర్స్ అయిపోయింది. దానికి కోయిలపై చేస్తుంటే మళ్ళీ నీ చూడాలా కోసేస్తాను రే.
ఫు, నీ బతుకుందేగా ఏం తడిగుడ్డను లేకపోతే ఒట్టుగుడ్డనా ఇదే నీ బతుకుందా? నీ జీవితం అంతా ఇంతేనా స్వామి? మన సిట్టింగ్ వేయలేము, ఏం వేయలేము. మా వదిన ముందర వేస్ట్ పోయచ్చా నేను పో.
మన దరిద్రంలో నమ్ముతాం చూడు, అదే పెద్ద దరిద్రం.
ఫు.